వందనాలు. నేడే రక్షణ దినము. ఒకనాడు ఒకరికి ముగ్గురు కుమారులు ఉన్నారండి. యేసుక్రీస్తు వారు ఆ ముగ్గురిని ఆయన్ని చూసి, మీరు పరిశుద్ధంగా జీవిస్తున్నారు కదా, మీకు ఒక రక్షణ ఇల్లు కట్టుకోండి అన్నప్పుడు, రక్షణ ఇల్లు ఏంటండి? ఓడ కట్టుకొనమన్నప్పుడు వాళ్ళు కట్టుకొని ఆ ఓడలోనికి ప్రవేశించారండి. ఆయన పేరు నోవాహు గారు. ఆ నోవాహు గారు ఆ ఓడలోనికి ప్రవేశించినప్పుడు జలప్రలయం వచ్చిందండి. ఆ జలప్రలయంలో ఎంతో మంది కొట్టుకొని పోయారు. అప్పుడు మళ్ళీ వారు వచ్చారు. భూమి మీద పాపులందరూ ఎంతమంది అయితే పాపం చేశారో వారందరూ చనిపోయారండి. అలాగే మనం కూడా ఉంటున్నాం. మనము ఏమి చేస్తున్నామో మనకే తెలియదు. మనం పాపం చేసిన అబద్ధాలు ఆడుతున్నాం, దొంగతనాలు చేస్తున్నాం, వ్యభిచారం, జారత్వము, ఇంకా ఎన్నో నరహత్యలు చేస్తున్నాం.